అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు మరొకసారి రైతు రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఇది రైతులందరికీ కూడా ఊహించని ప్రకటన చెప్పుకోవచ్చు. ఇక ఈ తేదీన మనకు rythu runamafi కింద రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులందరూ కూడా గుర్తించి ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరి వివరాలు కూడా ప్రస్తుతానికైతే సేకరిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ సేకరించిన తర్వాత రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ అయితే ప్రకటించబోతున్నారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. ఇక ఎన్నికల మేనిఫెస్టో విడుదలైన వెంటనే కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తారు. ఇక మరొకసారి ప్రభుత్వం కనుక అధికారం చేపడితే దాదాపు ఒకేసారి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.